రాత్రి కాల ప్రార్ధన. మహోన్నతుడవు, సకల సృష్టికి కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామములకు వేల కొలది వందనములు చెల్లిస్తున్నాము రాజా తండ్రి, మీకు వందనాలయ్యా. దేవా, ఈ దినము తండ్రి మీరిచ్చిన ఈ దినము తండ్రి, ఇదిగో ప్రభువా, మీ కృపలో బలపరిచి కాపాడేందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం రాజా. ఇదిగో తండ్రి, ఈ దినం నాయన మీ సన్నిధి కింద ప్రభువా వెళ్ళు వచ్చుటలో తండ్రి మీ కృప చూపించారు, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, నీ సేవకుడు చెప్పిన వాక్యాన్ని తండ్రి మా హృదయాల్లో ముద్రించుకుని ప్రభువా ప్రతిదినము నెమరవేసుకుంటూ తండ్రి బ్రతుకుటకు సహాయం దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. కృపగల దేవా తండ్రి రక్షక, ఇదిగో ప్రభువా, మా జీవితాల్లో తండ్రి మేము ఎన్నో మార్లు తండ్రి మీ సన్నిధికి వెళ్ళాము తండ్రి, ఎన్నో మార్లు తండ్రి మీ సేవకుడు చెప్పిన వాక్యాన్ని మేము విన్నాము తండ్రి. కానీ ఎన్నో మార్లు ప్రభువా మా హృదయం నుంచి అవి తొలగిపోయాయి తండ్రి, దయతో క్షమించండి రాజా. దేవా, మీ వాక్యాన్ని పట్టుకుని జీవించే మనసును మాకు దయచేయండి తండ్రి. మీ వాక్యాన్ని తండ్రి మోసుకు బ్రతికే జీవితాన్ని మాకు దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. మీ వాక్యము తండ్రి ఇదిగో ప్రభువా మా హృదయాల్లో నాటుకుని ప్రభువా మేము పేరుకు క్రైస్తవులము కాక తండ్రి ఇదిగో క్రీస్తును పోలే జీవించే భాగ్యం మాకు దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. సకల సృష్టికి కారణభూతుడా మీకు స్తోత్రం తండ్రి. ఇదిగో ప్రభువా, ఎన్నో దినాలు గడిచిపోతున్నాయి నాయన, ఎన్నో ఆదివారాలు గడిచిపోతున్నాయి తండ్రి. ఇగో ప్రభువా, అయినను తండ్రి మా జీవితాల్లో మార్పు లేకుంటే దయతో క్షమించండి రాజా. ఇదిగో తండ్రి, ఈ దినం నాయన మమ్మల్ని మేము విమర్శించుకుంటూ మమ్మల్ని మేము పరీక్షించుకునేటకు సహాయము దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. మా సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవా, నీ బిడ్డలు నాయన మాకు ప్రతీదీ మా జీవితంలో ప్రతికూలంగా మారుతుంది. మా జీవితంలో ఏది మేము అనుకున్నట్టు జరగడం లేదు. నేను ఏదైతే తలుస్తున్నానో దానికి పూర్తి వ్యతిరేకంగా జరుగుతుందని తండ్రి బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకున్న ఆయన. దేవా రక్షక, ఇదిగో ప్రభువా, సమస్తమును తండ్రి సమకూర్చి తండ్రి జరిగిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, మా జీవితాల్లో తండ్రి ఇదిగో ప్రభా అసంతృప్తులు రేగవచ్చు తండ్రి. ఇదిగో ప్రభా రక్షక, ఇదిగో నాయనా మేము ఏదైతే అనుకుంటున్నామో, ఏదైతే జరగాలనుకుంటున్నామో తండ్రి దానికి పూర్తి వ్యతిరేకంగా జరుగుతుంది తండ్రి. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో దేవా, మీకు తెలుసు తండ్రి, మా తలంపుల కంటే మీ తలంపులు తండ్రి గొప్పవి నాయన. ఏవైతే తండ్రి మీరు మా కొరకు దాచిపెట్టారో ప్రభువా అవి మాకు దయచేయండి రాజా. ఇదిగో తండ్రి, మీ తలంపులు ఇదిగో తండ్రి మా తలంపులు వంటివి కావు నాయన తండ్రి. గొప్ప రాజా, మీకు వందనాలయ్యా. సకల సృష్టిని తండ్రి మాట చేత నిర్మించి తండ్రి మనిషిని ఏలమంటే ప్రభువా, ఇదిగో తండ్రి మేము అనుకున్నది జరగలేదని దిగులుతో మనిషి కృంగిపోతున్నాడు నాయన, క్షమించండి. ఇదిగో తండ్రి, మా పరిస్థితులన్నీ ప్రతికూలంగా మారుతున్నాయి తండ్రి. ఇదిగో ప్రభు, ఆర్థికంగా చితికిపోతున్నానయ్యా, అనుబంధాలకు దూరమవుతున్నానయ్యా. ఇదిగో ప్రభు, కుటుంబంలో తండ్రి అశాంతి నెలకొంది నాయన. అన్నీ కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ రాత్రికాల సమయమున తండ్రి నీ బిడ్డలకు తగిన సహాయాన్ని దయచేయండి రాజా.
తగిన ధైర్యాన్ని దయచేయండి తండ్రి. తగిన ఆత్మధైర్యాన్ని దయచేయండి తండ్రి. స్థిరమైన మనసును దయచేయండి రాజా. ఇదిగో ప్రభువా, మా కొరకు సిలువలో తండ్రి, ఆ కలువరి సిలువలో ప్రభువా మీరు చిందించిన రక్తాన్ని బట్టి మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మాకు మారుగా నాయన, ఇదిగో తండ్రి మీరు బలి అయ్యారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో మా జీవితాల్లో తండ్రి అసంతృప్తులు తండ్రి, అవి కేవలం తండ్రి క్షణభంగురాలు నాయన. ఇదిగో ప్రభువా, మీ నిత్య జీవం, మీ నిత్య రాజ్యం తండ్రి మాకు శాశ్వతం నాయన. ఇదిగో తండ్రి, అసంతృప్తితో కృంగిపోతూ కుమిలిపోతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి జీవితంలో ప్రతి ప్రతి ప్రతికూల పరిస్థితిని తండ్రి అనుకూలంగా మార్చండి నాయన. నీ బిడ్డలను నీ సాక్షులుగా వాడుకోండి తండ్రి. నీ బిడ్డలకు తగిన సహాయాన్ని దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఇగో ప్రభువా, ఈ రాత్రికాల సమయమున తండ్రి కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ఆయన. ప్రతి బిడ్డకు తగిన సహాయాన్ని దయచేయండి తండ్రి. సమాధానమైన కుటుంబంగా తయారు చేయండి రాజా, మీకు వందనాలయ్యా. రాజా మీకు స్తోత్రం తండ్రి. మా జీవితాల్లో ప్రభువా మీ వాక్యానికి మొదటి స్థానం ఇచ్చి ప్రభువా జీవించటకు సహాయం దయచేయండి. మా పరిపాటలో మీ తోడుండండి అయ్యా. ఇదిగో తండ్రి, మీ కృప చూపించండి అయ్యా. మీ రక్షణ మాకు దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ప్రతి ప్రతికూల పరిస్థితిని తండ్రి అనుకూలంగా మార్చగల గొప్ప తండ్రి నాయన. నమ్మకం ఉంది తండ్రి, విశ్వాసం ఉంది నాయన, జ్ఞాపకం చేసుకోమని గో తండ్రి మీ కృపలో బలపరచమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్.